హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అనుకోని విధంగా సీరియల్ ట్విస్ట్ ఇచ్చింది. అమర్ అయితే ఆరుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పిల్లలతో కలిసి హోమం జరిపిస్తూ ఉంటాడు. ఇంకా బాగి తన ఫ్రెండు ఒక స్తంభం దగ్గర దూరంగా నుంచొని అమర్ వాళ్ళని చూస్తూ ఉంటారు. ఒకవైపు ఒక మనిషి గన్ పట్టుకొని ఆరుని చంపడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. మరోవైపు మనోహరి వాచ్ టైం చూస్తూ అటు ఇటు టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో మనోహరితో పాటు ఉంటున్న ఆమెకి ఎలా సైగ చేస్తుంది, తొందరగా అతనికి ఫోన్ చేసి షూట్ చేపి అని. ఇంకా ఆమె వెళ్ళి అతనికి ఫోన్ చేసి ఇంకెంతసేపు తొందరగా షూట్ చేయని చెప్పి ఆమె ఫోన్ చేసి చెప్తుంది. ఇంకా మనోహరి చాలా టెన్షన్గా టైం చూస్తూ టెన్షన్ పడుతుంది. ఇంకా ఫైనల్గా ఆరుని అకౌంటర్ చేద్దాం అనుకునే లోపే అక్కడికి బాగి ఎంట్రీ ఇస్తుంది. మామూలుగా ఎంట్రీ ఇస్తుంది అనుకుంటే ఒక అమ్మవారి గెటప్లో ఎంట్రీ ఇస్తుంది. ఇంకా అతనితో ఫైట్ చేసి అతన్ని కింద పడేసి సాక్షాత్ అమ్మవారే బాగీలో దూరినట్టుగా ప్రవర్తించిద్ది. సాక్షాత్తు అమ్మవారే వచ్చింది అనుకోవాల్సిందే. చూశారుగా ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో రేపు కలుద్దాం.